Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్త స్టవ్ కొన్నా అని మొన్న నిన్న ఒక వీడియో పెట్టిన కదా, ఆ స్టవ్ ఇవాళ పూజ చేసుకొని మంచిగా ఓపెన్ చేసిన. ఇంతకు ముందే పూలు అవి ఇవి నిన్న చిన్న ఫంక్షన్ ఉండే, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. రాంగా కొన్ని పూలు తీసుకొని వచ్చిన, ఆ పూలతోనే కొంచెం అట్లా చిన్నగా పూజ చేసుకున్నా. దేవునికి అయితే మంచిగా మొక్కి దండం పెట్టుకొని ఈ స్టవ్ అన్న కొన్ని రోజులు ఆగాలి, ఒక కొన్ని సంవత్సరాలు అని మొక్కి అయితే ఇప్పుడైతే పాలు పొంగిద్దామని అయితే గిన్నెలో పాలు పెట్టిన చూడు. ఇట్లా పూలు అయితే పెట్టుకున్నా. దీని కింద ఏమన్నా పెట్టుకోవాలి అట్ట లాంటిదిగా. పాలైతే పొంగి చేసిన. ఇక రేపటి నుండి అయితే మంచిగా గ్యాస్ మీదనే వండుకోవచ్చు. ఇప్పటికి నేను పండగకు వెళ్ళి బుధవారం రోజు వచ్చిన, బుధవారం నైటే మా గ్యాస్ ఖరాబ్ అయింది. బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఇవాళ సోమవారం. ఈ శుక్ర శని ఆది సోమ ఐదు ఐదు రోజులు, దాదాపు ఐదు రోజులు కట్టెల పొయ్యి మీదనే వంట చేసిన. పొద్దున సాయంత్రం చాయ్, అన్నం, కూరలు అన్నీ. ఇవాళ కూడా ఇక పూజ చేసుకుంది అయితే దాన్ని ఓపెన్ చేయని ఫిక్స్ అయినా. ఇవాళ కూడా పొద్దున్నే చాయ్, అన్నము, కూరలు అన్నీ పొయ్యి మీదనే వండిన. ఆల్రెడీ వండిన. మిన్ను తిన్నది, బడికి వెళ్ళిపోయింది. మా కన్నిగాన్ని కూడా ఇక నేను చిన్నగా పూజ చేసుకుంటా దాన్ని తీసుకుపో అంటే ఆయనని మా ఆయన తీసుకుపోయిండు కన్నిగాన్ని. అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది, నిన్న ఫంక్షన్కి వెళ్ళినామని చెప్పిన కదా, అక్కడ కూడా కన్నెపల్లి కాడ పిల్లలు ఇద్దరిని శాన్విని మిన్నుని అక్కడ దించేసి నానమ్మ దగ్గర ఉంచి మేము ఫంక్షన్కి వెళ్ళినాము. అక్కడనే కన్నెపల్లి దగ్గరనే ఒక సిరప్ అయితే తీసుకొని కన్నెపల్లిలో వేసిన, మళ్ళీ అక్కడ పోయినాక మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసిన. అయినా కూడా సిరప్ వేసిన ఒక గంట సేపే నా జ్వరం తగ్గి కొద్దిసేపు ఆడుకున్నాడు. మళ్ళీ గంట అయిందంటే మళ్ళీ ఫీవర్ వచ్చుడు. ఇక మళ్ళీ ఫీవర్ అది ఫీవర్ వచ్చింది, మళ్ళీ టానిక్ వేసే ఇంటికి తీసుకొని వచ్చినాము. నైట్ అంతా కూడా ఫుల్ ఫీవరు. పన్నెండు ఒకటింటికి ఆ మధ్యలో లేచి నేను టానిక్ వేసి మళ్ళీ పడుకోబెట్టిన. మళ్ళీ మూడు నాలుగింటికి అట్లా వేసిన, మళ్ళీ ఆరు ఏడింటికి అట్లా వేసిన. ఇక వేసే ఇప్పుడు కూడా వేసే టానిక్ వేసే పంపిన, ఎందుకంటే ఫీవర్ వస్తే మళ్ళీ ఆడుకోడు కదా, ఇబ్బంది చేస్తాడని. ఇక వాళ్ళైతే షాప్లోనే ఉన్నారు. ఇప్పుడే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇల్లు అదంతా శుభ్రం చేసుకొని, మేకలు ఇడిచి, వంట చేసి, పిల్లని స్కూల్కి పంపి అదంతా చేసుకొని ఇంకా అయితే అన్నం తినలేదు, ఆకలి అవుతుంది. ఇక నెక్స్ట్ అన్నం తినాలి. కూర ఏం చేసిన అంటే చిక్కుడుకాయ కూర చేసిన. కూరకి ఏం లేవు, ఇక చిక్కుడుకాయలు ఉంటే అవే తీసుకొచ్చి చేసిన. ఇక నిన్న అత్తమ్మ కొంచెం కొత్తిమీరాకు పంపింది, మా అమ్మ కూడా కొంచెం కొత్తిమీరాకు పంపింది. చిక్కుడుకాయ కూరలో కొత్తిమీర వేస్తే మంచిగా ఉంటుందని ఇక చిక్కుడుకాయనే వండిన. సాయంత్రం కూరగాయలు ఏం లేవు, ఇక ఏమన్నా కొనుక్కోవాలి. ఇది నా పూజ నా పూజల వీడియో అయితే ఇది. చూసిర్రు కదా ఎట్లుందో కామెంట్ పెట్టుర్రి. నా గ్యాస్ స్టవ్కి ఎంత అవుతుంది అనేది అయితే కామెంట్ పెట్టమన్నా, ఎవరన్నా ప్లీజ్ కామెంట్ పెట్టుర్రి, చూద్దాము. పాలైతే పొంగిచేసిన, మంచిగా దేవుణ్ణి మొక్కుకున్నా. రేపైతే మంగళవారం మరి పూజ చేసుకోవాలనుకుంటాను కానీ ఏమవుతుందో ఏమో చూద్దాము. వీడియో అయితే ఇంతే, బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొకటి ఎందుకు ఇప్పుడు చెప్తానంటే, నువ్వు కనుక కొన్నావు గ్యాస్, ఆ గ్యాస్కే ఇంత వీడియో తీసి చెప్పన్నా అని అనుకోకుర్రి. మాకు ఈ గ్యాస్ కూడా ఎక్కువనే. నేను మేము నాలుగు సంవత్సరాల నుండి గ్యాస్ కొనలేదు అని అంటే మీరు అర్థం చేసుకోర్రి. ఇప్పుడు కూడా అసలు కొనే సిచ్యువేషన్ ఇది కాదు, కానీ సత్యనారాయణ నోముకునేది ఉంది, దానికోసమైనా మళ్ళీ ప్రసాదం అది ఇది వండడానికి ఎట్లాగో గ్యాస్ అవసరం కాబట్టి అందుకనేసే కొన్నాము. మాకు ఇది ఎక్కువనే, అట్లా ఏం అనుకోకండి, తప్పుగా అయితే ఉద్దేశించి తప్పుగా అసలు అనుకోకుర్రి, మీ మెదడుకే తప్పు ఆలోచన తెచ్చుకోకుర్రి ప్లీజ్. మాకు గ్యాస్ అయినా ఒక బిందె గ్లాసు చెంచా అయినా కూడా మాకు ఎక్కువనే అవుతుంది ఇప్పుడు ఈ మధ్యలో కదా. అట్లా అంటే బోళ్ళది ఏముంది అక్క, వెంట్రుకలు కూడా బోళ్ళు వస్తున్నాయి అని అనుకునేరు. వీడియో మాట్లాడడానికి ఎవరన్నా వస్తే నాకు కొంచెం భయం అనిపిస్తుంది. అవి బోళ్ళది ఏముంది అక్క, వెంట్రుకలకు కూడా బోళ్ళు వస్తున్నాయి అని అనుకోకుర్రి. అట్లా కాదు కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లా ఉంటాయి అంతే. ఇంకో ఇక్కడ కనబడేటి అన్నీ ఇంకా సగం బోళ్ళు ఇంకా మీద ఉన్నాయి. ఇవన్నీ మొన్న తీసి కడిగేసిన. వీటిని అన్నిటిని మంచిగా సర్దాలి. అసలు మేము వాడకుండా బోళ్ళు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, పొక్కలు పడ్డాయి, రంధ్రాలు పడ్డాయి. నేనే చూడలేక ఇవన్నీ కడిగి బోర్లించేసిన. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.